హాయ్ ఫ్రెండ్స్, మంచు మనోజ్‌తో నిహారిక రొమాన్స్.రెచ్చిపోయిన మెగా డాటర్. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. మంచు మనోజ్ పక్కన హీరోయిన్గా నటించేందుకు mega daughter Niharika green signal ఇచ్చింది. మనోజ్ సినిమాలలో నిహారిక హీరోయిన్గా ఎంపికైంది. తాజాగా దీనికి సంబంధించి కీలక అప్డేట్ని చిత్ర యూనిట్ అఫీషియల్గా ప్రకటించారు. దీనిపై పూర్తి వివరాల్లోకి వెళ్తే, దాదాపు ఏడేళ్ల తర్వాత what the fish అనే సినిమాతో మంచు మనోజ్ హీరోగా ఎంట్రీ ఇవ్వనున్నారు. వరుణ్ అనే కొత్త దర్శకుడు ఈ సినిమాతో పరిచయం అవుతున్నారు. What the ఫిష్లో పలువురు సినీ ప్రముఖులు కీలక పాత్రలో నటిస్తున్నారు. అయితే ఈ సినిమాలో హీరోయిన్గా ఎవరు నటిస్తున్నారనే దానిపై ఇప్పటి వరకు ఎటువంటి ప్రకటన చేయలేదు. తాజాగా హీరోయిన్పై చిత్ర యూనిట్ క్లారిటీ ఇచ్చారు. What the ఫిష్లో మనోజ్కి జోడీగా మెగా డాటర్ నిహారికను ఎంపిక చేసినట్టు చిత్ర యూనిట్ ప్రకటించింది. ఈ రోజు నిహారిక పుట్టినరోజు కావడంతో సినిమాలోని ఆమెకు సంబంధించిన ఫస్ట్ లుక్ను విడుదల చేశారు. వైట్ కలర్ స్కర్ట్తో గ్లామరస్గా కనిపించి నిహారిక అభిమానులకు షాక్ ఇచ్చింది. ఒక మనస్సు, సూర్యకాంతం, హ్యాపీ వెడ్డింగ్ వంటి సినిమాల్లో నటించినప్పటికీ నిహారికకు తగిన గుర్తింపు రాలేదు. ఆమె కెరీర్లో ఇప్పటి వరకు ఒక హిట్ కూడా లేదు. దీంతో పెళ్లి పీటలెక్కిన మెగా డాటర్ భర్త చైతన్యతో కాపురాన్ని ఎక్కువ కాలం కొనసాగించలేకపోయింది. అతనితో విడాకులు తీసుకొని సినిమాలోకి రీ ఎంట్రీ ఇస్తుంది అంటూ మనోజ్ వైవాహిక జీవితం కూడా అంత సాఫీగా సాగలేదు. మొదటి భార్యకు విడాకులు ఇచ్చి భూమా మౌనికను మనోజ్ రెండో వివాహం చేసుకున్నారు. ఇటీవలే మనోజ్, మౌనిక దంపతులు తాము తల్లిదండ్రులు కాబోతున్నారని ప్రకటించారు. మనోజ్, నిహారిక చాలా గ్యాప్ తర్వాత నటిస్తున్న చిత్రం కావడంతో what the ఫిష్పై అంచనాలు ఏర్పడ్డాయి. వచ్చే ఏడాది what the ఫిష్ని విడుదల చేయడానికి చిత్ర యూనిట్ సన్నాహాలు చేస్తున్నారు. ప్రస్తుతం నిహారిక లోక్ లుక్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.